అప్పుడెప్పుడో రెండేళ్ల కింద ఖుషి సినిమాలో నటించిన తర్వాత మళ్ళీ సమంత తెలుగులో నటించింది లేదు. ఆ సినిమా కూడా చాలా కాలం కింద సైన్ చేసింది. నిజం చెప్పాలంటే కరోనా తర్వాత టాలీవుడ్ కు పూర్తిగా దూరం అయిపోయింది సమంత. మధ్యలో మాయదారి మయోసైటిస్ రావడంతో అసలు సినిమాల వైపు చూడాల్సిన అవసరం లేకుండా పోయింది. అన్నింటికీ మించి నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత హైదరాబాద్లో ఉండలేకపోతోంది సమంత. ఇక్కడే ఉంటే ఆ పాత జ్ఞాపకాలు మళ్లీ మళ్లీ గుర్తుకు వస్తాయని కాబోలు మకాం పూర్తిగా ముంబైకి మార్చేసింది. అక్కడే ఒక ఇల్లు కొనుక్కొని సెటిల్ అయిపోయింది. సినిమాలను పూర్తిగా వదిలేసి వెబ్ సిరీస్లతో బిజీ బిజీగా ఉంటుంది సమంత. ఆమె అదృష్టం బాగుండి హిందీలో చేసిన మొదటి web series Family Man season two sensational blockbuster అయింది. అందులో ఈమె పోషించిన రాజీ పాత్రకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. దాంతో బాలీవుడ్ నుంచి ఆఫర్స్ సమంతకు వెతుక్కుంటూ వచ్చాయి. గతేడాది ఈమె చేసిన సిటాడల్ సిరీస్ కు రెస్పాన్స్ ఊహించినంత రాకపోయినా కూడా సమంత క్యారెక్టర్ మాత్రం అద్భుతంగా పేలింది. ఆమె చేసిన యాక్షన్ సన్నివేశాలకు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ప్రస్తుతం రక్త బ్రహ్మాండ్ అని వెబ్ సిరీస్ చేస్తుంది సమంత. చాలా కాలం తర్వాత మళ్లీ తెలుగు ఇండస్ట్రీపై ఫోకస్ చేస్తుంది ఈ బ్యూటీ. రీసెంట్ ఇంటర్వ్యూలో కూడా తనకు తెలుగులో నటించాలని ఉంది అంటూ చెప్పుకొచ్చింది సమంత. కాకపోతే సాదాసీదా కథల్లో నటించే ఓపిక తనకు లేదని, అలాంటి అవసరం కూడా లేదని, తన కోసం ఎవరైనా దర్శకుడు మంచి క్యారెక్టర్ రాస్తే మాత్రం ఖచ్చితంగా నటిస్తానని చెప్పింది శామ్. తెలుగులో సరైన రీఎంట్రీ కోసం చాలా రోజులుగా కథలు వింటుంది సమంత. కాకపోతే ఒక్కటి కూడా ఎగ్జైట్ చేయడం లేదు. అందుకే ఏ సినిమా ఓకే చేయలేదు. ఇలాంటి సమయంలో ఈమెకు ఒక అద్దరిపోయే కథ ఎదురైనట్లు తెలుస్తోంది. రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్ లో త్వరలోనే మరో సినిమా రాబోతుంది. ప్రస్తుతం బుచ్చిబాబు సినిమాతో బిజీగా ఉన్న చరణ్ నెక్స్ట్ లెక్కల మాస్టర్ సినిమా వైపు వెళ్లనున్నాడు. ఈ సినిమాలో సమంతను హీరోయిన్ గా తీసుకుంటే బాగుంటుందని ఆలోచిస్తున్నారు దర్శక నిర్మాతలు. గతంలో ఇదే కాంబినేషన్ లో వచ్చిన రంగస్థలం ఎంతటి సంచలన విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. పైగా అందులో చరణ్ సమంత కెమిస్ట్రీ కూడా అద్దిరిపోయింది. మరోసారి ఇదే కాంబినేషన్ రిపీట్ అవుతుందనే ఊహతోనే ఫ్యాన్స్ గాల్లో తేలిపోతున్నారు. ఇక ఇదే నిజమైతే వాళ్లకు అంతకంటే కావాల్సింది మరొకటి లేదు. సమంతకు కూడా ఇంతకు మించిన రీఎంట్రీ తెలుగులో మరొకటి ఉండదు. చూడాలి మరి ఏం జరుగుతుందో.